Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు నేను షేక్కర్ పారా చేశానండి. ఇది ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే సూపర్గా ఉంటాయండి. మనకి ఇవి సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని చేసుకునే విధానం ఏంటో, ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఈజీగా చేసేసుకోవచ్చండి ఎవరైనా కూడా. చూసారా సౌండ్ ఎలా వస్తుందో, మనకి చక్కగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. చక్కగా మీరు మీ చేతులతో మీరే ఒక పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చూసారా, నేను తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా పైన అలాగే లోపల సాఫ్ట్గా వెన్నెలాగా కరిగిపోతాయండి నోట్లో వేసుకుంటే. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలో ఏంటో నేను చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. నేను టూ కప్స్ మైదా తీసుకుంటున్నానండి. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే మాత్రం మైదాని స్కిప్ చేసేసి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే వన్ కప్పు మైదా, వన్ కప్పు గోధుమ పిండి వేసుకోండి. లేదంటే టూ కప్స్ గోధుమ పిండి కానీ లేకపోతే టూ కప్స్ మైదా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మైదా తీసుకుంటున్నాను. నేను త్రీ కప్స్ మైదా తీసుకుంటున్నానండి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి నేనైతే త్రీ కప్స్ వేసుకున్నానండి మైదాని. ఆ తర్వాత ఇందులోకి వచ్చి షుగర్ అండి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా వేసుకుంటున్నాను. నేను షుగర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనము ఒక కప్పుకి వచ్చేసి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగా మనము త్రీ కప్స్ వేసుకున్నాం కాబట్టి one and half cup sugar వేసుకున్నాను. షుగర్ పొడి వేసుకోవాలండి. షుగర్ పొడి సారీ అండి, షుగర్ పొడి వేసుకోండి. షుగర్ పొడిని మెత్తగా పట్టేసుకోండి మిక్సీలో, చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఆ తర్వాత మనం ఇందులోకి సూజీ రవ్వ వేసుకుంటున్నామండి. అది ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు కాదు, పావు కప్పు వేసుకుంటున్నానంటే త్రీ ఫోర్ స్పూన్స్ ఉంటుంది బొంబాయి రవ్వ. ఇది యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని దీన్ని అంతా చక్కగా కలిపేసుకోండి. మూడింటిని కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము నెయ్యి కానీ లేదంటే డాల్డా కానీ వేసుకోవచ్చండి, మీ ఇష్టము. కానీ ఆయిల్ మాత్రం వేసుకోవద్దు. నేను హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం వేసుకోండి, సాల్ట్ వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ నెయ్యి అనేది కొంచెం మనకి వేడిగా ఉండాలండి, మరీ వేడి కాకుండా లైట్గా వేడిగా ఉండాలన్నమాట. ఇలా వేడిగా ఉండేలాగా చూసేసుకొని దీన్ని నెయ్యిని అనేది మనం కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి. నెయ్యి వేసు నెయ్యి వేసుకుంటే డాల్డా కంటే నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ నెయ్యి లేని వాళ్ళు డాల్డా కూడా వేసుకోవచ్చు, కానీ ఆయిల్ మాత్రం వేసుకోకండి. ఇప్పుడు ఇలా నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని చక్కగా కలిపేసుకోండి.
ఇలా మనము ఏంటంటే దీన్ని మనకి బ్రెడ్ పొడిలాగా రావాలండి. కలుపుతూ ఉంటే బ్రెడ్ పొడిలాగా రావాలన్నమాట. చక్కగా కలుపుకోండి. ఇందులో ఈ రెసిపీలో వచ్చేసి మనకి పిండి కలుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను హాఫ్ కప్పు తీసుకున్నానండి నెయ్యిని. ఏ కప్పుతో మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను. ఆ నెయ్యి మొత్తం వేసేసుకుంటున్నాను. కానీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోండి. నెయ్యి కూడా ఎలా ఉండాలంటే మనకి నార్మల్ హీట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు పిండిని మనం ఇలా ముద్ద చేస్తే చేతిలోకి ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చిందనమాట పిండిని. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలండి. వాటర్ కూడా మనం ఒక హాఫ్ కప్ అండి, మనకు హాఫ్ కప్ అయితే సరిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో షుగరు నెయ్యి వేసుకున్నాం కాబట్టి మనం ఒకేసారి వాటర్ వేసేసుకుంటే మనకి ఇది అనేది పిండి అనేది మరీ సాఫ్ట్గా అయిపోతుంది, జారిపోతుంది అనమాట. అలా కాకుండా వాటర్ మాత్రం వేసి కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి. ఒకేసారి వేయొద్దు, కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోండి. మనకి ఈ పిండి తొందరగా మనకి మెల్ట్ అయిపోతుందండి. అందుకోసం అనేసి జాగ్రత్తగా వాటర్ మాత్రం చూసి వేసుకోండి. ఇలాగ వేసేసుకొని ఈ పిండిని అంతా చక్కగా కలిపేసుకోండి. చూసారా నేను ఎలా కలుపుతున్నానో, బాగా ప్రెషర్ పెట్టి కలపాలండి పిండిని. మనం ఇలా ప్రెషర్ పెట్టి కలిపితేనే చక్కగా వస్తాయండి, గుల్లగా వస్తాయన్నమాట, లేయర్ లేయర్లుగా వస్తాయన్నమాట. ఇప్పుడు చూసారా నేను ఇలా పిండి అంతా కలిపేసుకున్నాను. ఈ కలుపుకున్న పిండిని మనము ఒక పది నిమిషాలండి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాము. ఎందుకంటే అలా పక్కకు పెడితే చక్కగా నానుతుందన్నమాట. చూసారా నేను ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేశానండి. ఆ తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఇలా రోల్ చేసుకుందామండి. ఇలా రోల్ చేసుకొని మళ్ళీ దీన్ని ఇలా మడత పెట్టేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇలా మళ్ళీ మళ్ళీ ఇలా మడత పెట్టాలన్నమాట. ఇలా ఎందుకు అంటే మనకి లోపల లేయర్ లాగా వస్తుందన్నమాట. ఈ తినేటప్పుడు చక్కగా ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ ఇలాగ జస్ట్ ప్రెస్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మనం పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మళ్ళీ దీన్నంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఇప్పుడు మనం రోల్ చేసుకుందాము. ఇలాగా చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకున్న ఇప్పుడు ఈ పిండి ముద్దని మనము చపాతీ కర్ర సహాయంతో మనం ఒత్తుకోవాలండి. ఇలా ఫస్ట్ ఒక నేను రెండు భాగాలుగా తీసుకున్నాను. తీసుకొని ఇలా మనము చపాతీ కర్రతో నేను ఇలా ఒత్తేసుకున్నానండి. మనకి ఇలా ఇంత మందం ఉండాలన్నమాట, వన్ ఇంచులో ఉండాలన్నమాట. ఇప్పుడు సైడ్లు కట్ చేసేసుకోండి. ఈ సైడ్ పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. మీ ఇష్టం అండి, మీరు ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. రౌండ్ స్క్వేర్లో కానీ లేదంటే రౌండ్లో కానీ లేదంటే స్క్వేర్లో కానీ ఇలా కట్ చేసేసుకోండి.
ఇలా కట్ చేసేసుకొని స్లోగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని మనం ఒక్కొక్కటిగా తీసేసుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ. ఆయిల్ అనేది మనకి హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కసారి మనం చూసుకుందాము. చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం వేసేసుకుందాము. చాలా బాగుంటాయండి. ఈవినింగ్ అయితే టీ టైంలో సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇలా చక్కగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. అందులో ఆయిల్ అనేది మనకి హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాతనే వీటిని వేసుకోండి. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నానండి నేను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకోండి. ఫస్ట్ మనం వేయంగానే స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకోండి. ఆ తర్వాత మీడియంగా పెట్టేసుకోండి. మనకి కొంచెం వేగిన తర్వాత నార్మల్ ఫస్ట్ కాలిన తర్వాత తీసినప్పుడు సాఫ్ట్గా ఉంటాయండి, మెత్తగా ఉంటాయి. కానీ చల్లారిన తర్వాత గుల్లగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయండి ఇవి. మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.